ఏ బాబు, గడ్డి మీట్లు ఎవడయ్యా? ఓయ్ రా,
ఏమండి?
ఇదేనా?
నాదేనండి.
మరి ఏంటా గడ్డి మేట్లు ఎక్కడేసి ఎక్కడో దొబ్బించుకుంటే ఎలాగా?
అక్కడ పక్కెళ్ళానండి, గోదావరి పక్కే.
అదే ఇదిగో గడ్డి మేట్లు.
ఆయ్ ఏమండి, నా పేరు గడ్డి మేట్లు కాదండి, నా పేరు పుల్లయ్య అండి.
పుల్లయ్య, ఇదిగో పుల్లయ్య, ఇప్పుడు ఈ గడ్డి మేట్లు అమ్మకానికేనా?
అవునండి. ఏమండి అమ్ముతాక కాకపోతే ఏమన్నా ఇక్కడ చలిమంట వేసుకోవడానికి ఉన్నాడా?
అందుకేనా శుభ్రంగా ఏంటి అన్ని ప్యాక్ చేసుకున్నావు చీరలతోటి?
అవునండి, నాలుగు మూటలండి.
చీరలతోటా?
చీరలతో అంటే మరి చీరలతో ఇచ్చేస్తారు ఏంటండి? మీరేమైనా కట్లు తెచ్చుకుంటే కట్లు కట్టేసి ఇచ్చేస్తాను. మళ్ళీ నేను మళ్ళీ లంక దాటి తెచ్చుకుని మళ్ళీ అమ్ముకోవాలి కదండి.
అవునా? ఆహా, అందుకేనా నేనేమో చీరలతోటేమో అనుకున్నాను.
అమ్మ
సరే అబ్బాయి, ఇదిగో పుల్లయ్య, ఒకటి రెండు మూడు నాలుగు, ఈ నాలుగు మోపులు ఎంతకిస్తావు చెప్పు?
అవునండి. ఎంతండి? తీసేసుకోండి ఒక నాలుగు వందలు ఇచ్చే.
ఏంటి నాలుగు వందలా?
అవునండి.
భలే ఓడివయ్యా. ఇదిగో నేను మాట చెప్తాను, నీకు నచ్చితే ఇచ్చేయి.
ఏమండి బేరం కుదిరి మాట చెప్పండి నాకు మీరు.
అదే ఇదిగో పుల్లయ్య, నువ్వు మాట చెప్పావు, ఏమన్నావు?
చెప్పండి. ఆయ్
నాలుగు వందలు అన్నావు, అన్నావా?
ఆయ్ అవునండి. ఏమండి మీరు కుదిరే బేరం చెప్పండి.
అది ఇదిగో నీకు నాకు కుదిరే బేరం చెప్తున్నాను, పర్ఫెక్ట్గా విను. మరి ఆ రేటుకి ఇచ్చేస్తానంటే ఇప్పుడే దమ్మని పట్టుకుపోతాను.
చెప్పండి.
ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగిట్లకి నలభై రూపాయలు ఇచ్చేస్తానయ్యా. నలభై రూపాయలు.
ఏంటండి నలభై రూపాయలు ఇచ్చేస్తారా? ఏమండి మీ ఇంటికాడ గేదెలు ఉన్నాయా ఆవులు ఉన్నాయా చెప్పండి ముందు.
మా ఇంటి దగ్గర గేదెలు ఉన్నాయో ఆవులు ఉన్నాయో కుక్కలు ఉన్నాయో నీకు అనవసరం.
నలభై రూపాయలు ఇస్తానంటారు.
నువ్వు నలభై రూపాయలు ఇస్తాను, ఇస్తే ఇయ్యి.
ఏమండి మీ ఇంటికాడ ఆవులు గేదెలకి పెడతానంటే నాలుగు వందలకు ఒక రూపాయి తగ్గనండి.
ఓకే.
అదే మీరు ఈ గడ్డి తింటానన్నారనుకో నలభై రూపాయలకి ఇస్తానండి.
ఏంటి నేను గడ్డి తినే వాళ్ళ కనపడుతున్నానా?